అందరికీ నమస్కారం. ఐడిబిఐలో దాదాపు వెయ్యి పోస్టులను అయితే విడుదల చేశారు. ఈ విషయం మీకు అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడున్న తక్కువ టైంలో దీనికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, దీనికి ఉన్న అర్హతలు ఏమి అన్నది మనము వివరంగా ఈ వీడియో ద్వారా అయితే చూడబోతున్నాము. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ అంటే రిమైనింగ్ bank ఎగ్జామ్స్కి ఈ idbi bank ఎగ్జామ్కి ఉన్న తేడా ఏం ఏమిటంటే మీ రిమైనింగ్ ఎగ్జామ్స్ అంతా కూడా ఆబ్జెక్టివ్, డిస్క్రిప్టివ్ రెండూ ఉంటుంది. ఈ idbi ఎగ్జామ్లో మాత్రం ఓన్లీ ఆబ్జెక్టివ్ మాత్రమే ఉంటుంది. ఆబ్జెక్టివ్ క్లియర్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. కాబట్టి చాలామంది అభ్యర్థులు ఇప్పటి వరకే ఆబ్జెక్టివ్ అయ్యి డిస్క్రిప్టివ్ దగ్గర డిస్క్వాలిఫై అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళు కానీ కొత్తగా bank ఎగ్జామ్స్కి ట్రై చేస్తున్న వాళ్ళకి కానీ ఇది ఒక ఈజీ ప్లాట్ఫామ్ అని అయితే చెప్పొచ్చును. కాబట్టి ఐడిబిఐకి ఎవరెవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియో ద్వారా అయితే మీకు తెలియజేస్తున్నాను. కంప్లీట్గా ఇప్పుడు ఐడిబిఐలో దాదాపు వెయ్యి ఎగ్జిక్యూటివ్ సేల్స్ అండ్ ఆపరేషన్స్ పోస్టులకైతే భర్తీ చేస్తున్నారు. దీనికి మినిమం క్వాలిఫికేషను ఖచ్చితంగా డిగ్రీ అయితే చదివి ఉండాలి అని అయితే చెప్పారనమాట. డిగ్రీ చదివి ఉన్న వాళ్ళందరూ కూడా రాత పరీక్షకి మరియు ఇంటర్వ్యూకి కూడా అర్హులనైతే చెప్తున్నారు. ఇందులో మొదట రెండు సంవత్సరాల వరకు మీకు కాంట్రాక్ట్ ఉంటుంది. టూ ఇయర్స్ కాంట్రాక్ట్ ఉంటుంది. టూ ఇయర్స్ కాంట్రాక్ట్ తర్వాత మీకు మీ పర్ఫార్మెన్స్ని బట్టి సంస్థలో పర్మనెంట్గా తీసుకునే అవకాశాలు అయితే ఉంటుంది. అంటే ఏ ఏ రోల్స్లో మీరైతే పనికొస్తారో డిఫరెంట్ డిజిగ్నేషన్స్లోకి అయితే మిమ్మల్ని తీసుకునే అవకాశాలు అయితే ఉంటుందన్నమాట. ఇదండి ప్రథమంగా దీని గురించి idbi పోస్టుల గురించి ఉన్న డేటా. ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవాలి అంటే జనరల్ అభ్యర్థుల వయసు ఇరవై ఐదేళ్ళు మించరాదు. ఐబీపీఎస్, ఎస్బీఐ, పీఓ పోస్టుల్లో వీరికి ముప్పై ఏళ్ల వరకు అవకాశం ఉంది. అందువల్ల పోటీ కొంచెం తక్కువగానే ఉండవచ్చును. అంతే కదండి. ఇప్పుడు ముప్పై ఏళ్ళ వాళ్ళు అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళైతే మీకు పోటీకైతే రారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు అంటే ఓన్లీ ఫ్రెషర్స్, గ్రా అంటే పీజీ పీజీ కంప్లీట్ చేసి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ అయిన వాళ్ళే ఉంటారు కాబట్టి వీళ్ళ వరకే ఉంటుంది పోటీ. సో ఇరవై ఐదేళ్ళు దాటిన వాళ్ళు మీకు పోటీ ఉండరు కాబట్టి ఇది కూడా ఒక ప్లస్ పాయింట్గా తీసుకొని మీరు ఇంకా పరీక్షకు బాగా కూడా ప్రిపేర్ అవ్వచ్చు. అలాగే దీంట్లో డిస్ డిస్క్రిప్టివ్ పరీక్ష లేకపోవడము అది కూడా ఒక కలిసి వచ్చే అంశమే అన్నమాట. తర్వాత ఇది ఆన్లైన్ పరీక్ష ఉంటుంది. దాని తర్వాత ఆన్లైన్ పరీక్ష అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ క్లియర్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ తర్వాత ఒకవేళ ఇంటర్వ్యూ క్లియర్ చేసేస్తే మీకు మళ్ళా ప్రీ రిక్రూట్మెంట్ మెడికల్ టెస్టులు కూడా ఉంటాయన్నమాట. సో అందులో కూడా క్వాలిఫై అవ్వాల్సి వస్తుంది. So totally four stages: written test, interview, తర్వాత ది మీకు సర్టిఫికేట్ వెరిఫికేషను, తర్వాత మెడికల్ టెస్ట్లు, ఇవన్నీ క్లియర్ చేసేసింటే క్లియర్ చేసిన తర్వాత మీకు మీకు ఒప్పంద ప్రాతిపదికన భర్తీ చేసినటువంటి మెరుగైన పనితీరు కానీ కనబరిస్తే ప్రతిభావంతులను శాశ్వత విధుల్లోకి అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ ఆన్లైన్ ఎగ్జాము ఏ విధంగా ఉంటుందో చూస్తామండి. ఇందులో దాదాపు రెండు వందల ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకి ఒకటి చొప్పున రెండు వందల మార్కులు ఉంటాయి. So total exam two hundred మార్క్స్కి ఉంటుంది. పరీక్ష వ్యవధి వచ్చి టూ అవర్స్ ఉంటుంది. దాంట్లో ఒకవేళ తప్పు సమాధానం కానీ చెప్ పెట్టినట్లయితే మీరు దీనికి మీకు పావు మార్క్ అయితే కట్ అయిపోతుంది. అంటే వన్ ఫోర్త్ మార్క్ మీకు నెగటివ్ మార్క్ ఉంటుందన్నమాట. ఇది కంప్లీట్గా మీకు ఆబ్జెక్టివ్ టైప్లోనే ఉంటుంది, డిస్క్రిప్టివ్ అయితే ఉండదు. ఇది మీడియం ఆఫ్ లాంగ్వేజ్ మీకు ఇంగ్లీష్లోను హిందీలోనూ ఉంటుంది క్వశ్చన్స్. సో మీరు దేన్నన్నా సరే, అంటే మన ఆంధ్ర వాళ్ళు మ్యాక్సిమము, ఆంధ్ర తెలంగాణ వాళ్ళు అయితే మ్యాక్సిమము ఇంగ్లీష్ని పికప్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇందులో ఏ విధంగా ఉంటుందంటే టూ హండ్రెడ్ మార్క్స్ చెప్పాం కదా. సో ఈ టూ హండ్రెడ్ మార్క్స్లో మీకు ఏవేవి ఉంటాయి అంటే ఫస్ట్ సిక్స్టీ మార్క్స్కి వచ్చి logical reasoning, data analysis and interpretation ఉంటుంది. దానికి సిక్స్టీ క్వశ్చన్స్కి సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. ఇది మీరు ఫార్టీ మినిట్స్లో చేసేయాల్సి ఉంటుంది. ఫార్టీ మినిట్స్లో కానీ చేయగలిగితే మీరు మిగతా రిమైనింగ్ ఎగ్జామ్ అంతా కూడా ఈజీగా కవర్ చేసేయగలుగుతారు. అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్కి ఫార్టీ క్వశ్చన్స్, దానికి ఫార్టీ మార్క్స్ ఉంటుంది. అంటే ఈ ఇంగ్లీష్ కూడా మీరు ట్వంటీ మినిట్స్లో చేసేయాల. రీజనింగ్ వచ్చి ఫార్టీ మినిట్స్లో, ఇంగ్లీష్ ట్వంటీ మినిట్స్లో కానీ చేసేయగలిగితే మీకు రిమైనింగ్ టూ గ్రూప్స్కి మీకు తక్కువ టైంలో చేసే, అంటే కంప్లీట్గా విత్ ఇన్ the టైంలో మీరు కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. అట్లే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ కూడా ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఫార్టీ క్వశ్చన్స్కి నలభై క్వశ్చన్లకి నలభై మార్కులు ఉంటుంది. దానికి ముప్పై ఐదు నిమిషాల్లో చేసేసేయాలి. తర్వాత general economy, banking awareness, computers, I T, ఇవి నాలుగుడికి కలిపి మీకు అరవై మార్కులు, అరవై ప్రశ్నలు ఉంటుంది. ఇవంతా కూడా మీరు ఇరవై ఐదు నిమిషాల్లో చేసేయాల్సి వస్తుంది. అంటే ఇక్కడ మీరు చూస్తూ ఉంటే ఏమవుతుంది అంటే ఈ రెండు వందల ప్రశ్నలకి మీకు రెండు గంటలు అన్నారు. సో ఒక్కొక్క ప్రశ్న అర నిమిషం, కాలు నిమిషం నుంచి అర నిమిషంలో కానీ మీరు చేసేయగలిగితే మీకున్న ఈ రెండు గంటల్లో నూట ఇరవై నిమిషాల్లో మీరు ఇదైతే త్వరగా చేసేయగలుగుతారనమాట. సో ఇదండి ఆన్లైన్ పరీక్ష మీకు ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఇంటర్వ్యూ విధానం ఏ విధంగా ఉంటుందో చూస్తాం. ఇప్పుడు ఆన్లైన్ పరీక్షల్లో సెక్షన్ల వారీగా మొత్తం మీద కనీస మార్కులు పొందవలసి అయితే ఉంటుంది. ఇలాగా అర్హులైన వారికి జాబితా నుంచి అర్హులైన వారి జాబితా నుంచి మెరిట్ రిజర్వేషన్ ప్రకారము విభాగాల వారీగా ఒక్కో ఖాళీకి కొంతమంది చొప్పున ఇంటర్వ్యూకి ఎంపిక చేస్తారు.
ఈ సంఖ్యను IDBI నిర్ణయిస్తుంది. ఇంటర్వ్యూ మొత్తానికి వంద మార్కులు ఉంటుంది. ఇందులో యాభై మార్కులు పొందడం తప్పనిసరి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, దివ్యాంగులకైతే నలభై ఐదు మార్కులు వస్తే సరిపోతుంది. ఇంటర్వ్యూలో అర్హత మార్కులు పొందిన వారు పరీక్షల్లో సాధించిన మార్కుల్లో మూడు బై నాలుగు వంతు, ఇంటర్వ్యూ స్కోర్లో ఒకటి బై నాలుగు వంతు మార్కులు కలిపి మెరిట్ జాబితా రూపొందిస్తారు. ఈ విధంగా మెరిట్ జాబితాలో ఎవరైతే వచ్చింటుందో వాళ్ళనే ఉద్యోగానికి తీసుకుంటారు. ఇదండి విషయం. ఇది ఇంటర్వ్యూ ఇట్లుంటుంది. తర్వాత శాలరీస్ ఏ విధంగా ఉంటుంది, వేతనాలు ఎట్లుంటాయంటే, మొదటైతే ఎగ్జిక్యూటివ్ సేల్స్ అండ్ ఆపరేషన్స్లో చేరిన వారికి మొదటి ఏటా ఏడాది ప్రతి నెల ఇరవై తొమ్మిది వేలు వస్తుంది. రెండవ ఏడాది ముప్పై ఒక్క వేలు చొప్పున చెల్లిస్తారనమాట. రెండేళ్ల సేవల అనంతరము bank నిర్వహించే పరీక్షలో విజయవంతమైతే వీరిని శాశ్వత ప్రతిపాదికన విధుల్లోకి తీసుకుని junior assistant manager grade O హోదా కేటాయిస్తారు. ఈ సమయంలో ఏడాదికి ఆరు పాయింట్ ఒకటి నాలుగు లక్షల నుంచి ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షలు వరకు అందిస్తారు. కొన్నేళ్లలో సేవలు కొన్నేళ్ల సేవలో వీరు గ్రేడ్ ఏ హోదా పొందుతారు. అప్పటి నుంచి పీఓ మాదిరిగానే వేతనము, హోదా కూడా దక్కుతుంది. సో ఇంత మంచి ఆపర్చునిటీని ఎవ్వరూ వదులుకోవద్దండి. ఇనీషియల్గా టూ ఇయర్స్ కానీ బాగా వర్క్ చేసినట్లయితే దాని తర్వాత పీఓ స్కేల్ ఇస్తామని అయితే చెప్తున్నారు. కాబట్టి కాంపిటీషన్ కూడా తక్కువ, ఎందుకంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపలే వాళ్ళే కాబట్టి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. సో ఓన్లీ ఆన్లైనే కాబట్టి ఎక్కువగా మీకు జాబ్ పొందే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని అయితే వదులుకోవద్దండి. బాగా గట్టిగా కానీ ప్రిపేర్ అయితే ఖచ్చితంగా అయితే మీరు ఈ జాబ్ కొట్టవచ్చును. మీకు ఒకసారి క్లుప్తంగా చెప్పేస్తాను. ఈ జాబ్స్ వచ్చి సేల్స్ అండ్ ఆపరేషన్ జాబ్స్ ఉంటుంది. దీంట్లో వెయ్యి ఖాళీలు ఉంటుంది. దీంట్లో ఓసీలకి నాలుగు వందల నలభై ఎనిమిది పోస్టులు, ఓబీసీలకి రెండు వందల ముప్పై ఒక్క పోస్టులు, ఎస్సీలకి నూట ఇరవై ఏడు, ఎస్టీలకు తొంభై ఏడు, ఈడబ్ల్యూఎస్కి వంద పోస్టులు అయితే ఉన్నాయి. క్వాలిఫికేషన్ ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. వయసు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ల లోపు ఉండైతే తీరవలసి ఉంటుంది. అంటే అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి అక్టోబర్ ఒకటి రెండు వేల నాలుగు మధ్య జన్మించిన వారైతే అయి ఉండాలి. ఎస్సీ ఎస్టీలకి ఐదేళ్ళు, ఓబీసీలకి మూడేళ్ళు, దివ్యాంగులకు పదేళ్ళు గరిష్ట వయసులో సడం సడలింపులైతే ఉంటుంది. ఇందులో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ నవంబర్ పదహారవ తేదీ. తర్వాత ఆన్లైన్ పరీక్ష తేదీ వచ్చి డిసెంబర్ ఒకటవ తేదీ ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఆన్లైన్ పరీక్షా కేంద్రాలు ఎక్కడుంటాయంటే ఏపీలో ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజ రాజమహేంద్రవరం, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం. అదే తెలంగాణలో అయితే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్. ఇక్కడైతే మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయి. దరఖాస్తు ఫీజు వచ్చి మీకు ఎస్సీ ఎస్టీలకి, దివ్యాంగులకైతే రెండు వందల యాభై రూపాయలు, మిగతా వాళ్ళందరికీ కూడా వెయ్యిన్ని యాభై రూపాయలు అయితే ఉంటుంది. మీరు అఫీషియల్ వెబ్సైట్ అయిన idbi bank డాట్ ఇన్ ఈ వెబ్సైట్లో వెళ్ళి అయితే మీరు ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. idbi bank డాట్ ఇన్కి వెళ్ళి అక్కడ idbi bank కెరియర్స్లోకి కానీ వెళ్తే కెరియర్స్ కింద కరెంట్ ఓపెనింగ్స్ అని ఉంటుంది. సో ఆ కరెంట్ ఓపెనింగ్స్కి కానీ వెళ్ళినట్లయితే మీరు ఈ జాబ్కి అయితే సేల్స్ అండ్ ఆపరేషన్స్ జాబ్ చూపిస్తుంది మీకు. అక్కడ క్లిక్ చేసి అయితే మీరు ఆన్లైన్లో మీరు అప్లై అయితే చేయవచ్చును. నవంబర్ ఫిఫ్టీన్త్ అంటే ఇంకా చాలా తక్కువ టైం ఉంది కాబట్టి త్వరగా అయితే అప్లై చేయండి. ఇదండి డీటెయిల్స్. సో ఎవరైతే bank జాబ్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరూ ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేసినట్లయితే మీకు ఇంత పెద్ద రిక్రూట్మెంట్ కాబట్టి దాదాపు వెయ్యి పోస్టులు ఉన్నాయి కాబట్టి మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మీరు లాజికల్ రీజనింగు, డేటా ఇంటర్ప్రిటేషను, దాని తర్వాత general economy, computers, banking awareness, I T ఇవి కానీ బాగా ప్రిపేర్ అయినట్లయితే మీకు షార్ట్ టైంలో మంచి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Wish you all the best. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, bank ఆస్పిరెంట్స్ అందరికీ కూడా. అదేవిధంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసినట్లయితే మరింత మందికి ఇది రీచ్ అవుతుంది. మేము కూడా మరింత ఇంట్రెస్ట్తో మీకు ఇటువంటి వీడియోస్ చేసే అవకాశం ఉంటుంది. Thank you very much.